తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన మనం సంస్కృత సంధుల్ని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు శ్చుత్వ సంధి, ష్టుత్వ సంధి, పరసవర్ణ సంధి ఈ మూడు సంధులను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ను కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. అలాగే ప్రస్తుతం నా ఛానల్ను ఫాలో అవుతున్న వాళ్ళు బంధుమిత్రులకు నా వీడియోలను షేర్ చేసి తెలుగు భాషను అభివృద్ధి చేయడానికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్తే ఈరోజు మనం నేర్చుకోబోయే సంధులు శ్చుత్వ సంధి, ష్టుత్వ సంధి, పరసవర్ణ సంధి. ఈ మూడు సంధుల్ని ఈ వీడియోలో నేర్చుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన తర్వాత ఈ సంధులు అనేవి ఎంత ఉపయోగకరమో మీకే తెలుస్తుంది. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, డిఎస్సి లాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. తప్పకుండా చూడండి, చూసి నేర్చుకోండి. అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఇప్పుడు శ్చుత్వ సంధి. ఈ శ్చుత్వ సంధి పేరులోనే మనకు కనిపిస్తుంది. శ్చు, శ, చ, శ, చ, శకారము చకారము కనిపిస్తున్నాయి కదా పేరులో మనకి. శ్చుత్వ సంధి అనే పేరులోనే శకార చకారాలు. దీని సూత్రం ఎలా ఉంటుందంటే సకార తవర్గలకు శకార చవర్గలు పరమైనప్పుడు శకార చవర్గములే ఆదేశంగా వస్తాయి అనేది ఈ సంధి యొక్క సూత్రం. సంధి సూత్రం ఇంకోసారి, సకార తవర్గములకు శకార చవర్గములు పరమైనప్పుడు శకార చవర్గములే ఆదేశంగా వస్తాయి అనేది శ్చుత్వ సంధి యొక్క సూత్రం. దీనికి మనం ఉదాహరణగా తీసుకున్నట్టయితే మనస్ ప్లస్ శాంతి అనే పదాలని మనం పదాల మధ్య సంధి జరిపినప్పుడు మనస్ ఇక్కడ సకారం ఉంది, శాంతి శకారం ఉంది, సకారము శకారం. ఈ సకార శకారాలకి సంధి జరిగినప్పుడు ఈ ప్లస్ తర్వాత ఉన్న ఏదైతే శకారం ఉందో అది మాత్రమే ఇక్కడ మనకు ఆదేశంగా వస్తుంది. మనశ్శాంతి, శా కింద శావత్తు, మనశ్శాంతి. అలాగే శరత్ ప్లస్ చంద్రిక, ఇక్కడ తకారం ఉంది, ఇక్కడ చకారం ఉంది. అంటే తవర్గలో ఏదైనా ఉండొచ్చు, చవర్గలో ఏదైనా ఉండొచ్చు. ఇలా ఉన్నప్పుడు శరత్చంద్రిక, ఈ చకారం యొక్క ద్విత్వం ఇక్కడ వస్తుంది, శరత్చంద్రిక అని వస్తుంది. అలాగే సత్ ప్లస్ జనులు, తవర్గంలో అక్షరం అలాగే చవర్గంలో అక్షరం కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. ఈ సత్ ప్లస్ జనులు సజ్జనులు, ఏమైంది ఇక్కడ? ప్లస్ తర్వాత ఉండే జా ఏదైతే ఉందో దానికి ద్విత్వం ఇక్కడ మనకి ఆదేశంగా కనిపించింది. కాబట్టి ఏదైతే శ్చుత్వ సంధి ఉందో శ్చుత్వ సంధిలో సకార తవర్గలకు శకార చవర్గములు పరమైనప్పుడు శకార చవర్గములే వస్తాయి అనేది శ్చుత్వ సంధి యొక్క సూత్రం. అలాగే ష్టుత్వ సంధి. ఈ ష్టుత్వ సంధి అనేది ష్టుత్వ సంధి అలాగే ఇక్కడ ఎలాగైతే చ ఇష్ట సకార తవర్గములకు షకార టవర్గములు పరమైనప్పుడు షకార టవర్గములే ఆదేశంగా వస్తాయి అనేది ష్టుత్వ సంధి సూత్రం. సకార తవర్గములకు షకార టవర్గములు పరమైనప్పుడు షకార టవర్గములే ఆదేశంగా వస్తాయి అనేది ష్టుత్వ సంధి సూత్రం. ఉదాహరణకు తత్ ప్లస్ టీకా, ఇక్కడేముంది? తకారం కనిపిస్తుంది, ఇక్కడ టకారం కనిపిస్తుంది. ఇదేమైంది? ఈ రెండు సంధి జరిగినప్పుడు టకారానికి ద్విత్వం వస్తుంది. తట్టీకా, తత్ ప్లస్ టీకా తట్టీకా అని చెప్తాం. అలాగే రామస్ ప్లస్ షష్ఠ, రామస్ ప్లస్ షష్ఠ, రామషష్ఠ, రామషష్ఠ. ఇందులో సకార ష, సకారము షకారం ఈ రెండు కలిసినప్పుడు ఏదైతే షకారం ఉందో దీనికి ద్విత్వము ష, ష కింద షావత్తు కనిపిస్తుంది. ఇలా దీన్ని ష్టుత్వ సంధి అని చెప్తాం. తర్వాతది పరసవర్ణ సంధి. పరసవర్ణ సంధిలో పదాంతమందున్న తకారానికి లకారము పరమైనప్పుడు లకారమే ఆదేశంగా వస్తుంది. సత్ ప్లస్ లాపము, సత్ ప్లస్ లాపము సల్లాపము, సత్ ప్లస్ లాపము సల్లాపము. విద్యుత్ ప్లస్ లత విద్యుల్లత, విద్యుత్ ప్లస్ లత విద్యుల్లత. ఇలాగా పదాంతమందున్న తకారానికి లకారము పరమైనప్పుడు లకారమే ఆదేశంగా వస్తుంది అనేది పరసవర్ణ సంధి యొక్క సూత్రం. ఇవి సంస్కృత సంధుల్లో శ్చుత్వ సంధి, ష్టుత్వ సంధి, పరసవర్ణ సంధి వివరణ. మీరు ఇంకా పుస్తకాల్లో మరికొన్ని ఈ శ్చుత్వ, ష్టుత్వ, పరసవర్ణ సంధుల యొక్క ఉదాహరణలను గ్రహించి వాటి యొక్క సూత్రాన్ని అన్వయించుకుంటూ ఆ పదాలను కానీ మనం అర్థం చేసుకున్నట్టయితే ఈ సంధి ఏ విధంగా వస్తుందో అనేది మనం తప్పకుండా అర్థం చేసుకోగలం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. మీరు తెలుగు భాషలో ఎంతో ప్రావీణ్యత సంపాదించగలరు. స్వస్తి.